హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ మనం చూద్దాం. సో కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 500 అప్రెంటిస్షిప్కై నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ముంబైలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా అయితే యూబీఐ శాఖల్లో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మరి మొత్తం ఖాళీల సంఖ్య అయితే 500. సో ఖాళీల వివరాలు కూడా మనకు జనరల్ అయితే 248, ఎస్సీ వాళ్ళకైతే 64, ఎస్టీ వాళ్ళకు 32, ఓబీసీ 115, ఈడబ్ల్యూఎస్ 41. తెలుగు రాష్ట్రాల్లో ఖాళీలు ఆంధ్రప్రదేశ్ 50, తెలంగాణ 42. సో అర్హత అయితే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుండి అయితే గ్రాడ్యుయేషన్ పూర్తి చేయాలన్నది. సో అదేవిధంగా మనకు శిక్షణ వ్యవధి 1 సంవత్సరం, స్టైఫండ్ కూడా నెలకు 15,000 ఇస్తారు. సో ఎంపిక విధానం online test, objective type, local language knowledge test, medical examination, certificate verification ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. సో ఇక ముఖ్యమైనటువంటి సమాచారం అయితే దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు ప్రారంభ తేదీ 28/8/2024. సో మరి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 17 తారీఖు 9 నెల 2024. సో అదేవిధంగా మనకు వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలకు కూడా మనం సందర్శించి ఇంకా డీటెయిల్స్ కూడా తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంది. www.unionbankofindia.co.inలోకి వెళ్ళి కూడా పూర్తి వివరాలు చూడవచ్చు. సో అదేవిధంగా డిఆర్డిఓ బెంగళూరులో 30 అప్రెంటిస్, బెంగళూరులోని డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్కు చెందిన defence bio engineering and electromedical laboratory graduation apprenticeship training ఖాళీల దరఖాస్తుకు ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీల సంఖ్య 30, స్టైఫండ్ అయితే 9,000 రూపాయలు, అప్రెంటిస్షిప్ కాలం 1 సంవత్సరం. విభాగాలు mechanical, biomedical, computer science, information technology, electronics and telecommunication and instrumentation, chemical తదితర సంబంధించిన కోర్సులు ఉన్నాయి. సో అర్హత అయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్, బీఎస్సీ, బీకామ్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. ముఖ్య సమాచారం ఏంటంటే దరఖాస్తు విధానం ఈమెయిల్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవాలి. సో దానికి సంబంధించిన ఈమెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. దరఖాస్తుకు చివరి తేదీ 9 తారీఖు 9 నెల 2024. సో మనకి ఈమెయిల్ కూడా hrd.debel.debel@gov.in. So interview తేదీలు కూడా ఇచ్చిండు. 3 తారీఖు 10 నెల 2024 ఒకటి, 4 తారీఖు 10 నెల 2024 ఒకటి. ఇంటర్వ్యూ వేదిక DRDO DEBEL CV Raman Nagar, Bengaluru. Website www.drdo.gov.inలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు కూడా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మరొకటి కొచ్చిన్ షిప్ యార్డ్లో ఖాళీలకై నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థ కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ ఒప్పంద ప్రాతిపదికన కింద పేర్కొన్న ఖాళీల భర్తీకి దరఖాస్తులు పోతుంది. మొత్తం ఖాళీలు అయితే 14 ఉన్నాయి. Outfit assistant fitter, pipe plumber 2 పోస్టులు, మూరింగ్ అండ్ స్కోఫోల్డింగ్ అసిస్టెంట్ 12 పోస్టులు. ఇది అర్హత 10వ తరగతి అండ్ ఐటీఐ కూడా పాస్ అయి ఉండాలి, పని అనుభవం కూడా ఉండాలి. నెలకైతే అవుట్ఫిట్ అసిస్టెంట్ పోస్టుకి అయితే 23,000, రెండో ఏడాది 24,000, మూడో సంవత్సరం అయితే 24,800. మూరింగ్ అండ్ స్కోఫోల్డింగ్ అసిస్టెంట్కి అయితే మొదటి సంవత్సరం 22,100, రెండో సంవత్సరం అయితే 22,800, మూడో ఏడాది అయితే 23,400. ఎంపిక విధానం ఫేజ్ 1, 2 రాత పరీక్షలు ఉంటాయి. సో పని అనుభవం కూడా ఉండాలి. సో దాని ఆధారంగానే ఎంపిక ఉంటుంది. ఫీజు అయితే 300 రూపాయలు. ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకైతే ఫీజులో అయితే మినహాయింపు ఇవ్వబడ్డది. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ 13. సో వెబ్సైట్ కూడా https://cochinshipyard.in/ ఇందులోకి వెళ్ళి మన వెబ్సైట్లోకి వెళ్ళి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. సో అదేవిధంగా కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ములుగులోని సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం 2024-25 సంవత్సరానికి గెస్ట్ ఫ్యాకల్టీని అయితే మనకు దరఖాస్తులు అడుగుతుంది. సో మరి 6 పోస్టులు అవుతున్నాయి గెస్ట్ ఫ్యాకల్టీ. ఒకటి ఎకనామిక్స్ సంబంధించిన 3 పోస్టులు, గెస్ట్ ఫ్యాకల్టీ ఇంగ్లీష్ అయితే 3 పోస్టులు. కనీసం 55% మార్కులతో ఎంఏ ఎకనామిక్స్ ఇంగ్లీష్తో పాటు నెట్ జేఆర్ఎఫ్ ఉత్తీర్ణత ఉండాలి, నెట్ స్లెట్ కానీ. సో దరఖాస్తు విధానం ఆసక్తి గల అభ్యర్థులు అయితే మీ యొక్క డాటాతో పాటు స్కాన్ చేసిన సంబంధిత ధృవపత్రాలను అయితే మెయిల్కు పంపాలి. సో మెయిల్ కూడా కింద ఇచ్చారు, hr@uohyd.ac.inలోకి వెళ్ళి మీరు పంపించవచ్చు. సో దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ 12. ఇక్కడ వెబ్సైట్ కూడా ఇచ్చిండు. సో వెబ్సైట్ను కూడా మీరు సందర్శించండి. సో ssctu.ac.inలోకి వెళ్ళి చూడొచ్చు. ఇంకొకటి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ తాత్కాలిక ప్రాతిపదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. ఖాళీలు 3, రీసెర్చ్ అసోసియేట్ 1 పోస్టు, ప్రాజెక్టు అసోసియేట్ 1 post, field worker 1 post. So అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీఎస్సీ, ఎంఎస్సీ, పిహెచ్డి పాస్ అయి ఉండాలి, పని అనుభవం ఉండాలి. వేతనం నెలకు ఆర్ఏ పోస్టుకి అయితే ఫస్ట్ దానికి 54,000, పిఏ పోస్టుకి అయితే 31,000, ఫీల్డ్ వర్కర్ పోస్టుకి అయితే 18,000 రూపాయలు. దరఖాస్తు పంపాల్సిన ఈమెయిల్ కూడా ఇచ్చారు. సో rks@uouhyd.ac.inలోకి వెళ్ళాలి. దరఖాస్తు స్వీకరణకైతే చివరి తేదీ సెప్టెంబర్ 16. వెబ్సైట్ కూడా మనకి ఇచ్చారు, uohyd.ac.inలోకి వెళ్ళి మనం వెబ్సైట్లోకి వెళ్ళి అయితే పూర్తి వివరాలు అయితే డీటెయిల్స్ చూడొచ్చు.